తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన తెలుగు భాషలో వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం సంధి ప్రకరణంలోకి వెళ్దాం. తెలుగు భాషలో పదాలను కలిపి మాట్లాడినప్పుడు ఆ రెండు పదాల మధ్య మొదటి పదము చివరి అక్షరానికి చివరి అక్షరానికి అంటే హల్లుకు కానీ అచ్చుకు కానీ, రెండో పదం యొక్క మొదటి అక్షరం హల్లుకు కానీ అచ్చుకు కానీ ఒక రకమైన సంధి ఏర్పడుతుంది. ఆ రెండు కలిపి చదవాల్సి వస్తుంది మనకి. దాన్నే సంధి అంటారు. ఆ సంధి అనేది ఏ విధంగా జరుగుతుంది, అందులో ఎన్ని రకాలు ఉన్నాయి అనే విషయాన్ని ఈరోజు నేర్చుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తే తెలుగు సంధులు ఏ విధంగా ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి, అవి ఎలా ఏర్పడతాయి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోలో సంస్కృత సంధులు, తెలుగు సంధులు వివరణను తర్వాత వీడియోలో ఇస్తాను. ఈ వీడియోలో సంధులు ఎన్ని రకాలు, ఆ సంధులు ఏ విధంగా జరుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. నా వీడియోను మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా విషయానికి వెళ్తే, సంధి అంటే పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశమొకటి సంధి అనంబడును అనేది నిర్వచనం. సంధి అనగా పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశమొకటి సంధి అనంబడును అనేది సూత్రం. ఇందులో ఏదైతే సంధి జరిగే స్థానం ఉందో ఆ స్థానానికి పూర్వస్వరము పరస్వరము, సంధికి ముందుండే అంటే ప్లస్ అని విడదీస్తాం కదా పదాన్ని, ఆ పదాన్ని విడదీసినప్పుడు ముందుండే అచ్చు ఏదైతే ఉందో, స్వరము అంటే అచ్చు, అచ్చు ఏదైతే ఉందో ఆ అచ్చుని పూర్వస్వరము అంటారు. ప్లస్ తర్వాత అంటే రెండవ పదానికి పరపదానికి మొదట వచ్చే అచ్చు ఏదైతే ఉందో దాన్ని పరస్వరము అంటాం. ఇలా రెండు పూర్వ పరస్వరములకు మధ్య సంధి జరిగినప్పుడు పరస్వరము ఏకాదేశం ఒకట, పూర్వస్వరము పోయి ఆ స్థానంలో పరస్వరం వచ్చి చేరడాన్ని సంధి అంటారు. అది నిశ్చయంగా సంధి జరిగే విధానం. అయితే ఈ సంధులు అలాగే జరగకుండా మరికొన్ని విధాలుగా జరుగుతుంటాయి. వాటికి కొన్ని రకాల పేర్లు ఉన్నాయి. అవేమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మళ్ళీ ఒకసారి సంధి నిర్వచనం ఏం చెప్పుకుంటున్నాం? పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశంబకుట సంధి అనంబడును అనేది సూత్రం. ఈ సూత్రం ప్రకారం ఉదాహరణకి మనం ఏదైనా ఒక పదాన్ని తీసుకున్నాం అనుకోండి. రాముడతడు అనే పదాన్ని తీసుకున్నాం. రాముడతడు అనే పదాన్ని తీసుకుందాం అనుకోండి. రాముడు అనేది ఒక పదం, దానికి అతడు అనే పదాన్ని కలుపుతున్నాం.
ఈ రెండు పదాలు కలిసినప్పుడు ఈ ప్లస్కి ముందు సంధి జరిగే స్థానం ఏదైతే ఉందో ఈ స్థానానికి ముందు ఉండే పదాన్ని పూర్వపదము అని, ఈ తర్వాత వచ్చే పదాన్ని పరపదము అని చెప్తాం. పూర్వపదము, పరపదము. అలాగే రాముడు చివర వచ్చే అచ్చేమిటి? ఊ అనే అచ్చు వస్తుంది. అతడు మొదట వచ్చే అచ్చేమిటి? ఆ అనే అచ్చు వస్తుంది. దీన్ని పూర్వస్వరమని, దీన్ని పరస్వరం అని చెప్తాం. ఊ అనే అక్షరాన్ని పూర్వస్వరమని, ఆ అనే అక్షరాన్ని పరస్వరం అని చెప్తాము. ఇది సంధి జరిగి ఆ రెండు పదాలు కలిసినప్పుడు ఏం జరుగుతుంది? రాముడు ప్లస్ అతడు రాముడతడు. ఇక్కడ ఈ డు అనేది పోయి అందులో ఉత్వము పోతుంది, పోయి అకారం దానికి చేరుతుంది. రాముడు అతడు అవుతుంది. రాముడు ప్లస్ అతడు రాముడు అతడు. ఈ ఊ పోయింది, పోయి ఈ స్థానంలో ఆ వచ్చి చేరింది. దాన్ని ఏకాదేశం అంటారు. ఏకాదేశము పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం ఒకటి సంధి అనబడును అనేది సంధి నిర్వచనం. ఈ విధంగా పూర్వస్వరానికి పరస్వరానికి సంధి జరిగినప్పుడు ఈ పూర్వస్వరం పోయి ఆ స్థానంలో పరస్వరం వచ్చి చేరినట్టయితే దానిని సంధి అంటారు అనేది సంధి యొక్క నిర్వచనం. అయితే సంధులు అనేవి మనకు మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఆగమ సంధులు, ఆదేశ సంధులు, అలాగే ఏకాదేశ సంధులు అని మూడు విధాలు. ఆగమ సంధులు, ఆదేశ సంధులు, ఏకాదేశ సంధులు మూడు రకాలుగా చెప్పుకుంటాం. మరి ఆగమ సంధులు అంటే ఏమిటి, ఆదేశ సంధులు అంటే ఏమిటి, ఏకాదేశ సంధులు అంటే ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఆగమము మిత్రవద ఆగమః అంటే మిత్రుడు ఏ విధంగా అయితే మనతో పాటు చక్కగా వచ్చి పక్కనే కూర్చుంటాడో అలాగా ఈ ఆగమ సంధుల్లో రెండు పదాలకు మధ్యలో సంధి జరుగుతునేటప్పుడు ఏదైతే పూర్వస్వరము పరస్వరం అని చెప్పుకున్నాం కదా, ఆ పూర్వ పరస్వరాలకు మధ్య హల్లు వచ్చి చేరుతుంది. కొత్తగా ఒక అక్షరం వచ్చి మధ్యలో చేరినట్టయితే దానిని ఆగమ సంధి అంటారు. ఆగమ సంధి అని చెప్తాం. అందుకే దీన్ని మిత్రవదాగమ, మిత్రుడు ఏ విధంగా అయితే మధ్యలో వచ్చి కూర్చుంటాడో అలాగా పూర్వస్వరానికి పరస్వరానికి మధ్యలో వచ్చి ఇంకొక అక్షరం వచ్చి చేరడాన్ని దాన్ని ఆగమ సంధి అని చెప్తాం. ఉదాహరణకు మనం ఏం చెప్పుకుందామంటే మా ప్లస్ అమ్మ అనే సంధి ఉందనుకోండి. మా ప్లస్ అమ్మ, ఇందులో పూర్వస్వరం పరస్వరాన్ని మనం గుర్తించినట్టయితే మా, ఇందులో ఆ అనేది పూర్వస్వరం, అ అనేది పరస్వరం, అ అనేది పరస్వరం. ఈ రెండు పదాలను మనం కలిపి రాసినప్పుడు సంధి జరిగిన తర్వాత ఎలా వస్తుంది అది? మాయమ్మ. ఎలా అవుతుంది అది? మాయమ్మ. ఇందులో మా ఆ అలాగే ఉంది, అది మార్పు చెందలేదు. అమ్మ ఎలా మారింది? అది యమ్మగా మారింది. అంటే ఇక్కడ ఏంటి వచ్చి చేరింది? ఈ ప్లస్ అమ్మ, ఈ ప్లస్ అమ్మ. ఈ అమ్మ అనేది మార్పు చెందలేదు, మా అనేది మార్పు చెందలేదు. మధ్యలో ఈ అంటే యకారము అనేది య అనే అక్షరము, ఆ హల్లు మధ్యలో వచ్చి చేరింది. ఇలాగా ఇటు పూర్వస్వరానికి కానీ పరస్వరానికి కానీ ఎటువంటి మార్పు చెందించకుండా మధ్యలో వచ్చి కొత్త అక్షరం చేరినట్లయితే దాన్ని మనం ఆగమ సంధి అంటారు. ఇక్కడ యా వచ్చి చేరింది కాబట్టి దీన్ని ఎడాగమ సంధి అని చెప్తాం. మా ప్లస్ అమ్మ మాయమ్మ. ఇలాగా పూర్వస్వరానికి పరస్వరానికి మధ్యలో కొత్త అక్షరం వచ్చి చేరితే దాన్ని ఆగమం అంటారు. అలాంటి సంధుల్ని ఆగమ సంధులు అంటారు. రెండవది ఆదేశ సంధులు. ఆదేశ సంధులు అంటే ఇది ఆదేశం అంటే ఎలా ఉంటుందంటే శత్రువు రూపంలో ఉంటుంది. శత్రువు అంటే శత్రువద్ ఆదేశ. శత్రువు ఎలాగైతే ఒకడి స్థానంలో ఆక్రమించుకొని, అంటే వాడిని పక్కకు పెట్టేసి వాడు ఆ స్థానాన్ని ఆక్రమించుకుంటాడో దాన్ని మనం ఆదేశ సంధుల్లో చెప్పుకోవచ్చు. దాన్ని ఎలా చెప్పుకోవచ్చు? ఆదేశ సంధుల్లో శత్రువు రూపంలో ఎలాగైతే అది వచ్చి శత్రువు వచ్చి చేరతాడో అలాగా అక్షరాన్ని తీసేసి ఆ అక్షరం స్థానంలో ఇంకొక అక్షరం వచ్చి చేరుతుంది, దాన్ని ఆదేశము అంటారు. ఉదాహరణకు దీనిలో ఆదేశానికి ఉదాహరణగా మనం ఏం చెప్పుకోవచ్చు? నడు ప్లస్ ఇల్లు, నట్టిల్లు. నడు ప్లస్ ఇల్లు, నట్టిల్లు. చూడండి ఇక్కడ ఇలా కదా విడదీస్తాం. నట్టిల్లు అనే పదాన్ని ఇలా విడదీస్తాం కదా. ఇలా విడదీసినప్పుడు ఈ చివరున్న ఇల్లు అనేది అలాగే ఉంది, ఇల్లు అనేది అలాగే ఉంది. నట్టిల్లు, ఈ డూ పోయింది, ఈ స్థానంలో ట ట టా కింద టావత్తు వచ్చి చేరింది, ఇది వచ్చి చేరింది. ద్విరుక్త టకారం అంటాం దాన్ని, టా కింద టావత్తు ద్విత్వం, ఇది ఇక్కడ వచ్చి చేరింది. నట్ ఇల్లు, నట్టిల్లు. ఆ డు అనే అక్షరాన్ని తీసేసి దాని స్థానంలో ఈ అక్షరం వచ్చి చేరింది. దాన్ని మనం ఆదేశ సంధి అని చెప్తాం. ఆదేశము అంటే ఒక అక్షరం స్థానంలో ఇంకొక అక్షరం వచ్చి చేరడాన్ని మనం ఆదేశం అంటాము. ఇలాంటి సంధులని ఆదేశ సంధులుగా చెప్తారు. శత్రువద్ ఆదేశ.
మిత్రవద్ ఆగమః అని చెప్తారు. తర్వాత మూడవది ఏకాదేశ సంధులు. మనం చెప్పుకున్నాం సంధి నిర్వచనం చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం ఏకాదేశము అంటే అర్థం ఏమిటి? పూర్వస్వరము పరస్వరం ఉన్నప్పుడు ఆ పూర్వస్వరము స్థానంలో పరస్వరం వచ్చి చేరడాన్ని ఏకాదేశం అంటారు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఏకాదేశ సంధులు అనేసరికి మనం రామాలయము అనే ఓ పదాన్ని తీసుకున్నాం అనుకోండి, ఉదాహరణ తీసుకున్నాం అనుకోండి, ఏకాదశ సంధుల్లో రామ ప్లస్ ఆలయం, రామ ప్లస్ ఆలయం అనే పదాన్ని తీసుకున్నామనుకోండి. ఇందులో ఏమైంది? రామ పూర్వస్వరము ఆ, పరస్వరము ఆ కలిసినప్పుడు ఏమవుతుంది? ఇది రామాలయం ఇలాగైంది, రామాలయం అయింది కదా. అంటే ఇక్కడ ఈ పూర్వస్వరం పోయింది, దీని స్థానంలో పరస్వరం వచ్చి చేరింది కాబట్టి మా అనేది మాగా మారింది. దీన్ని ఏకాదేశం అంటారు. అంటే పూర్వస్వరం స్థానంలో పరస్వరం వచ్చి చేరడాన్ని ఏకాదేశం అంటారు. ఇది మనం సందుల్లో ఈ మూడు రకాల సందుల్ని మనం గుర్తించవచ్చు. మొదటిది ఆగమ సందులు, రెండు ఆదేశ సందులు, మూడు ఏకాదేశ సందులు. మిత్రవద్ ఆగమ, శత్రువద్ ఆదేశ, ఏకాదేశ అంటే ఒక అచ్చు స్థానంలో అంటే పూర్వస్వరం స్థానంలో పరస్వరం వచ్చి చేరడాన్ని ఏకాదేశం అంటారు. అర్థమైంది కదా? ఇది అచ్చులలో సందులలో రకాలు. వీటిని మనం జాగ్రత్తగా మనం పరిశీలించినట్టయితే సంస్కృత సందులలో తెలుగు సందుల్లో కూడా ఈ మూడు రకాల సందులు కనిపిస్తూ ఉంటాయి. ఈ సంస్కృత సందుల్ని తెలుగు సందుల్ని ఏ విధంగా మనం గుర్తించాలి అనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలియజేస్తాను. ఆ వీడియో కూడా చూసి సంధి ప్రకరణాన్ని తప్పకుండా సంధులు అనేవి ఏ విధంగా జరుగుతాయో నేర్చుకుంటే మనం ఈ పోటీ పరీక్షలకు కానీ లేకపోతే ఈ పదవ తరగతి అలాగే ఇంటర్మీడియట్ పిల్లలకు సంధి అంటే అర్థం కాని వాళ్ళు తప్పకుండా దీన్ని చూసి అర్థం చేసుకోగలరని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. స్వస్తి.